వేణుంబాకం విజయసాయి రెడ్డి మీరు రాత్రి అంతా చూస్తున్నారు. ఆయన రాజీనామా, ఆయన ఎత్తులు, పై ఎత్తులు, నక్కజిత్తులు. కొన్ని విషయాలు మీకు చెప్పాలా. అతను ఎంత దుర్మార్గుడంటే, నేను వైసీపీకి కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాడేవాడిని అని చెప్పేసి కకాని గోవర్ధన్ రెడ్డిని పక్కన పెట్టుకొని ఢిల్లీ నుంచి నా కుమారుడికి మాకు సూట్ కేస్ కంపెనీలు ఉన్నాయని, ఇల్లీగల్ ప్రాపర్టీస్ ఉన్నాయని, వెల్త్ ఉందని చెప్పి ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ, ఒక ఆర్ఓసి రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్, ఒక ఇన్కమ్ ట్యాక్స్, ఒక బెంగళూరులో, హైదరాబాద్లో, విజయవాడలో రెండు సంవత్సరాలు నలిగిపోయాడు నా కుమారుడు. ఆఖరాన వాళ్ళు ఏంటి మీకుండే ఆర్థిక ఇబ్బందులు ఏంటి, మీ పరిస్థితులు ఏంటి, మీ మీదేంది కేసు అని చెప్పేసి సానుభూతి చూసి సానుభూతి చూపించి క్లోజ్ చేశారు. అటువంటి దుర్మార్గుడు నువ్వు. నువ్వేంటో మా కుటుంబం పక్కన అల్లిపురం దగ్గరలోనే నీ ఊరు తాళ్లపూడి, మీ మీ ఇల్లు ఏంది, మీ కుటుంబం ఏంది, మా కుటుంబం ఏందో తెలుసు నీకు. తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు అమ్ముకున్నవాళ్ళు మేము. బట్ మీరు ఏంది, మీ చరిత్ర ఏంటి? మీ తండ్రి, మీ చిన్నాయన, వాళ్ళ చిన్నాయన్ని మర్డర్ చేసిన కుటుంబం నీది. జైళ్ళకి పోయి వచ్చినారు మీ తండ్రులు, మీ చి పిన తండ్రులు. అటువంటి పరిస్థితి మాకు లేదు. మా పెదనాయన కూడా జైలుకి పోయాడు, సోమిరెడ్డి ఆదినారాయణ అంటే స్వాతంత్రం కోసం పోయినాడు. ఐదు ఎకరాలు భూమి ఇచ్చింది గవర్నమెంట్ ఆ రోజుల్లో. ఈరోజు పేదోళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చేస్తే కోట్ల రూపాయల వాల్యూ. అది మీకు మాకు తేడా. ఇంకొక విషయం, నువ్వు ఎన్టీ రామారావు గారి కుమార్తె భువనేశ్వరమ్మ, సారీ పురంధేశ్వరి గారు, ఆమె గురించి నువ్వు వాడిన భాష ఏంటి, నువ్వు పెట్టిన ట్వీటర్స్ ట్వీట్లు ఏంటి? నేను తిరిగి నీకు కౌంటర్ కౌంటర్ ఇచ్చా, అటాక్ చేశా. నువ్వు నాకు ఐదు కోట్ల రూపాయలు డిఫమేషన్ నోటీస్ పంపిస్తావు, చెత్తబుట్టలో పారేసా, చేసుకోపో అని చెప్పా. అటువంటి వాడివి నువ్వు, నీ చరిత్ర అది. అకరాన ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర వాళ్ళు సాఫ్ట్ నేచర్, ఒక పద్ధతైన వాళ్ళు అక్కడ పోయి సర్వనాశనం చేసావు. నీకేం సంబంధం? నీ తాళ్లపూడి ఎక్కడా, నీ ఉత్తరాంధ్ర ఎక్కడా, నీ వియంకుడిది కూడా నెల్లూరు. మీ ఇద్దరు కలిసి అక్కడ పోయి దోపిడీ చేసి వేల కోట్ల రూపాయల ఆస్తులు సర్వనాశనం చేసిన వాళ్ళు మీరు. నువ్వు ఇప్పుడు పెద్ద నక్క చిత్తులు వేస్తున్నావు. నువ్వు నువ్వేం మాట్లాడతావు? ఒక క్రూర మృగం కూడా మాట్లాడదు, బిహేవ్ చేయదు ఆ విధంగా. Chandrababu నాయుడిని జైలుకి పంపిస్తా, ఆల్రెడీ ఒకసారి పంపించారు, కారణం లేకుండా పంపించారు. ఇరవై తొమ్మిదికి మేము అధికారం వస్తాం, కానీ నువ్వు బతికుంటే, అంటే chandrababu naidu గారు బతికుండకూడదు అని నువ్వు ఒక ముసలి నక్క, నువ్వు ఇప్పుడు ఇప్పుడు సరెండర్ అయిపోయి రాజీనామాలు చేస్తున్నావు. నేనేం చేస్తున్నానంటే నేనేం చెప్తున్నానంటే నువ్వు ఏ పార్టీలో చేసుకో, ఎవరి కాళ్ళు మొక్కుకో, కానీ నీ నిజ స్వరూపం, నీ కుటుంబం, నువ్వు, నీ వియంకుడు, నీ అల్లుడు చేసిన పాపాలు నువ్వు ఎన్ని జన్మలెత్తినా ఆ భగవంతుడు క్షమించడు నిన్ను, అనుభవిస్తావు.
ఆ, నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు, పార్టీ కేంద్ర కార్యదర్శి విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు. పార్టీకి, వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. నేను ఆ రాజీనామా చేసి బయటికి రావటాన్ని స్వాగతిస్తూ ఉన్నాను. ఆయన అక్కడుండే శశికళ, ఆంధ్ర శశికళ సజ్జల వేధింపులు భరించ భరించలేక అతను బయటకు వచ్చాడు. సజ్జలనే కాలకూట విషం వైసీపీని తినేస్తూ ఉంది. వైసీపీ రోజు రోజు క్షీణిస్తూ ఉంది. ఇంకా టీడీపీ తలుపులు తెరిస్తే, జనసేన తలుపులు తెరిస్తే ఒక వరదై వచ్చేస్తారు, మొత్తం కట్టకట్టుకుని వచ్చేస్తారు. అలాంటి సఫకేషన్లో వైసీపీ నాయకత్వం అంతా కూడా కింద లెవెల్లో చాలా బాధపడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఒక రాక్షసుల్లాగా అతను బొమ్మలు గీసుకుంటా, లేకపోతే టీవీలు చూసుకుంటా అతను లెక్కలేసుకుంటున్నాడు. అతను అతను డబ్బులు లెక్కేసుకుంటా ఉన్నాడు ఇంట్లో కూర్చొని. పెత్తన రాజకీయ పెత్తనం అంతా సజ్జల. ఇంకో హైకమాండ్, జగన్ పైన ఒక హైకమాండ్ ఉంది, అంటే సుప్రీం అంటారు కదా మన కల్కి సినిమాలో, ఆ సుప్రీము ఈ సజ్జల రాజకీయ పెత్తనం చూస్తూ ఉన్నారు. జగన్ రెడ్డి ఏమో డబ్బులు లెక్కలు చూసి, డబ్బులు పిచ్చోడు అతను, డబ్బులు లెక్క చూసుకుంటా ఉన్నాడు. దాంతో క్యాడర్ మొత్తం కూడా నిస్తేజంగా ఉంది. అందరూ ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షులు మొత్తం కూడా కట్టకట్టుకుని బయటికి రావడం సిద్ధంగా ఉన్నారు. విజయసాయి రెడ్డి గారు ఇది ఒక టిప్ ఆఫ్ the iceberg, ఇంకా చాలా మొత్తం బయటకు వస్తూ ఉన్నారు. కేవలం ఆంధ్ర శశికళ యొక్క వేధింపులు భరించలేక బయటకు వస్తున్నారు. సజ్జల అనేవాడు ఆ పార్టీలో కాలకూట విషం. చాలు.